ఆధ్యాత్మికతకు, శాస్త్ర విజ్ఞానానికి అరుదైన సంగమంగా శ్రీకాళహస్తీశ్వరాలయం ఈరోజు ప్రత్యేక అతిథికి ఆతిథ్యమిచ్చింది. దేశ అంతరిక్ష పరిశోధన రంగానికి నేతృత్వం వహిస్తున్న ఇస్రో చైర్మన్ శ్రీ నారాయణన్ శ్రీకాళహస్తీశ్వరాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇస్రో చైర్మన్ నారాయణన్ శ్రీకాళహస్తీశ్వరాలయానికి చేరుకున్నారు. దక్షిణ గోపురం వద్ద ఆలయ చైర్మన్ కొట్టె సాయి ప్రసాద్ పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికారు. ఆలయంలో ప్రవేశించిన అనంతరం ఇస్రో చైర్మన్ ముందుగా గోమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద మంత్రోచ్చారణల నడుమ భక్తి శ్రద్ధలతో పూజలు సాగాయి. అనంతరం శ్రీకాళహస్తీశ్వర స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. గురు దక్షిణామూర్తి సన్నిధిలో వేద పండితుల ఆశీర్వచనం స్వీకరించారు. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్ల చిత్రపటం, తీర్థప్రసాదాలను ఆలయ చైర్మన్ కొట్టె సాయిప్రసాద్ ఇస్రో చైర్మన్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ బోర్డు సభ్యులు, అధికారులు, పూజారులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా, దేశ అంతరిక్ష రంగంలో ఇస్రో మరో కీలక అడుగు వేయబోతోంది. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఖాతాలో మరో వాణిజ్య ఉపగ్రహం చేరనుంది. ఈ నెల పన్నెండున పీఎస్ఎల్వి సి అరవై రెండు ప్రయోగానికి సర్వం సిద్ధమైంది. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ మొదటి ప్రయోగ వేదిక నుంచి ఈ నెల పన్నెండవ తేదీ ఉదయం పది గంటల పదిహేడు నిమిషాలకు పీఎస్ఎల్వి సి అరవై రెండు రాకెట్ నింగిలోకి దూసుకెళ్లనుంది. ఈ ప్రయోగం ద్వారా దేశ రక్షణ రంగానికి అత్యంత కీలకమైన ఈఓఎస్ ఎన్ వన్ అంటే అన్వేషణ ఉపగ్రహంను కక్ష్యలో ప్రవేశపెట్టనున్నారు. ఇది అత్యాధునిక పర్యవేక్షణా సామర్థ్యాలతో సైనిక, భద్రతా అవసరాలకు ముఖ్యంగా ఉపయోగపడనుంది. ప్రయోగానికి సంబంధించిన అన్ని సాంకేతిక పరీక్షలు పూర్తయ్యాయని ఇస్రో వర్గాలు వెల్లడించాయి. శాస్త్రవేత్తలు చివరి దశ ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. ఓవైపు ఆధ్యాత్మిక క్షేత్రంలో స్వామి దర్శనం, మరోవైపు అంతరిక్షంలో భారత ప్రతిభకు మరో మైలురాయి. ఇస్రో చైర్మన్ శ్రీ నారాయణన్ పర్యటన మరియు పీఎస్ఎల్వి సి అరవై రెండు ప్రయోగం దేశానికి గర్వకారణంగా నిలవనుంది. Bureau report, Spoorthi India news, Tirupati జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ అందించిన భక్తి సమాచారం. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
సార్. స్వామి స్వామి ఒక్కరవ్వా. సార్, పాపం జరిపోయిందా? ఫోన్లో వెనక్కి రండి.